వచ్చిన మా ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలు చెల్లిస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకొని ముందుకు వెళ్దాము. పరిశుద్ధుడా, స్తోత్రములు దేవా యేసయ్య, ఈ యొక్క ఐదు మాటలు ముగించుకొని నా తండ్రి ఈ ఆరో మాటకి మేము వెలుచుండగా నా దేవా, మాట్లాడేది మేము కాదు నా ప్రభ, నీవు మాట్లాడి ముందు నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామంలోనే ప్రార్థించి అడివేడుకొనుచు ఈ యొక్క మాటలు మేము మాట్లాడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు ప్రభు సిలువలో పలికిన ఆరవ మాటగా సమాప్తమైనది అని పలుకుతున్నాడు. ఈ మాట మన బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనంలో చూసినట్లయితే,
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మ అప్పగించెను.
ఇక్కడ సమాప్తమైనది అని అంటే అంటే మనకిప్పుడు సమాప్తమైనది అని బైబిల్ గ్రంథంలో ఒక అర్థం ఉంది, లోకంలో ఒక అర్థం ఉంది. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఇక్కడ మన పాపాలను క్షమించి, మన దోషాలను క్షమించి, మన పాపాల ద్వారా ఆయన సమాప్తం చేస్తున్నాడని ఒక అర్థము. లోకానుసారంగా ఏంటంటే కొంతమందికి తెలియదు, అన్యజనులకు తెలియదు. సమాప్తం అంటే ఉదయకాల సమయం నుంచి కొన్ని గంటల సమయం నుంచి దేవుడు అనేక కొరడా దెబ్బలు తిని తిని ఇంకా అయిపోయిందేమో, అంటే ఇంకా భరించలేడేమో, ఇంకా దీని ఇంతటితో సమాప్తం అంటున్నాడేమో అనేసి అనుకుంటా ఉంటారు. మనం ఇక్కడ బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఆదికాండం రెండవ అధ్యాయం ఒకటో వచనంలో ఒకటో వచనం
ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను.
చాలా. ఇక్కడ మెయిన్గా మనం చూడాల్సింది ఏంటంటే సృష్టి సమాప్తం. ఇప్పుడు ఆరు దినములు యేసయ్య మన సృష్టిని చేశారు. ఏడవ దిన ఆయన పరిశుద్ధ దినముగా ఎంచుకొని ఆ రోజు దినాన సృష్టి సమాప్తం చేశారు. అనగా ఇప్పుడు ఏడు దిన అంటే ఆరో దిన ఆరు దినాలు సృష్టిని సృష్టించి ఏడవ దినము విశ్రాంతి తీసుకున్నారు. అలాగే రోమా ఎనిమిది మూడులో చూసినట్లయితే,
ఎనిమిది మూడా శరీరము ననుసరింపక ఆత్మననుసరించి నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహార నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీర కారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
అవునక్క, చాలక్క. ఇక్కడ మనం మెయిన్ పాయింట్ దాంట్లో తీసుకోవాల్సింది ఏంటంటే ధర్మశాస్త్రం సమాప్తం. ధర్మశాస్త్రాన్ని దేవాది దేవుడు మన దాన్ని కొట్టివేయడానికి రాలేదు, కానీ దానిలో ఉన్న లోకంలో మనం ఎట్లా మెలగాలి అని నెరవేర్చడానికి వచ్చాడు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి కృపాకాలాన్ని మనకిచ్చాడు. ఆ ధర్మశాస్త్రంలో మనకు అనుకూలమైనటివి కొన్ని ఉంటాయి. ఆ ధర్మ ఇప్పుడు మనం లోకంలో కొన్ని నేర్చుకోవచ్చు. ఏంటంటే ఇప్పుడు మీ అంటే కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, వాటిని చూసి కొన్ని కొన్ని పదాలు మనం నేర్చుకోగలుగుతాం. కానీ ఈ ధర్మశాస్త్రంలో విలువైన అంశాలను, విలువైన మాటలను దేవుడు మనకు నేర్ నేర్పించి ఉన్నాడు. అలాగే ఇంకొక రెఫరెన్స్ చూసుకున్నట్లయితే కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడు పదహైదు.
మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణ రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులను గాక చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహటముగా వేడుకకు కనపరిచెను.
చాలక్క. ఇక్కడ మనం మెయిన్ ఈ వాక్యంలో మనం మెయిన్గా తీసుకోవాల్సింది ఏంటంటే పాపపు శిక్ష. ఈ పాపపు శిక్షకు మనకంతా సమాప్తమైనది. ఇక్కడ మన మీద ఉన్న పాపాలంతా ఆయన సిలువ మీద మోసారు. నువ్వు చేసిన పాపం, నువ్వు చేసిన మన మీద నువ్వు చేసిన పాపం, నేను చేసిన పాపం, మనందరి మీద ఉన్న పాపాలు, శాపాలు, దోషాలు ప్రతి ఒక్కటి ఆ దేవాతి దేవుడు కల్వారి సిలువలో నీ కొరకు నా కొరకు రక్తం కార్చాడు కనుక మనకు ఇంకా ఏ పాపము లేదు, ఏ శాపము లేదు. మనకు రావాల్సిన శిక్ష ఆయన భరించాడు. మనం తినాల్సిన దెబ్బలు ఆయన భరించాడు కనుక మన పాపాలన్నీ ఆ రక్తంలో కడగవేయబడ్డాయి. మనం తినాల్సిన దెబ్బలన్నీ మన దేవాతి దేవుడు తండ్రి అయిన యేసయ్య తిన్నాడు. యేసుక్రీస్తు సిలువ త్యాగం వలన చిందించిన రక్తం ద్వారా మన పాపములన్నిటినీ దాంట్లో ఆ రక్తంలో కొట్టివేసి కడగబడ్డాయి. మనం ఆయన ఆయన వైపు చూసిన చూసినప్పుడు ఆయన ఎడ ఆయన ఎడల విశ్వాసం ఉంచి భయభక్తులు కలిగి మన మీద ఏ పాప భయభక్తులు కలిగి ఆయన ఎందు నడుచుకున్న ఎడల మన మీద ఏ పాపము, ఏ శాపము, ఏ దోషాలు మన మీద ఉండవు. కాబట్టి అక్కడికి సమాప్తం చేశాడు. అంటే ఈ మాటలో సమాప్తం అని అంటే మనం తల్లి గర్భంలో అంటే జన్మించినప్పుడు ఏ పాపము, ఏ శాపము, ఏ మురికి మనల్ని అంటుకుంటే ఏ రీతిగా అయితే వస్తామో అలాగే మనం బాప్తీసం తీసుకొని మారు మనసు పొంది యేసే నిజమైన దేవుడు, రక్షకుడు అని మనం గుర్తెరిగి ఎప్పుడైతే మనం పరిశుద్ధినిగా జీవిస్తామో ఆ రీతిగానే ఇప్పుడు మనం ఎప్పుడైతే అప్పుడు అనుకున్నామో అప్పుడు మన శాపాలు, మన దోషాలు ప్రతి ఒక్కటి కొట్టివేయబడి యేసు మరలా మనకు మరలా జన్మనిచ్చాడు. ఈ యొక్క మాటల ద్వారా మనం తెలియజేసుకు తెలియపరచాల్సింది ఏమనగా మనం సమాప్తము, సమాప్తం అనగా మన పాపాలు ఇక మీదట శాపాలు ఏవి మన మీద లేవనేసి.